హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిథున్ గారి ఛానల్లో ఉన్నాను. మిథున్ గారిని చూపిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ టైం నా ఛానల్లో నేను లైవ్గా కనపడటం. ఈరోజు నా ఫ్రెండ్ చైతన్య వచ్చారు. సో అందుమూలంగా నా పొయిట్రీని చైతన్య గారి నోటి ద్వారా విందాం. ప్లీజ్ అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఒత్తి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. మీకు ఇంకా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. Thank you friends. ఈరోజు కవిత చైతన్య గారు చదువుతారు. Carry on Chaitanya.
గుండెల లోతుల్లో ఓ గాయం.
కొంచెం పెద్దగా చదువు.
గుండెల లోతుల్లో ఓ గాయం మాయని మచ్చ మిగిలింది. కన్నీటి దారులు ప్రవహించినా నొప్పి మాత్రం తగ్గటం లేదు. ప్రతి జ్ఞాపకం ఓ ముల్లులా గుచ్చుకుంది. గతాన్ని తవ్వి మరీ చూస్తుంది. ముందుకు సాగాలని ఉన్నా అడుగులు పడటం లేదు. కాలమే మందు అంటారు, కానీ గాయానికి కాలం కూడా ఓటమన్నది. మౌనంగా రోదిస్తూ బతుకుతున్నది నా హృదయం. గుండె లోతుల్లో ఓ గాయం మాయని మచ్చ మిగిలింది. కన్నీటి దారులు ప్రవహించినా నొప్పి మాత్రం తగ్గటం లేదు. ప్రతి జ్ఞాపకం ముళ్ళులా గుచ్చుకుంటుంది. గతాన్ని తవ్వి చూస్తుంది. ముందుకు సాగాలని ఉన్నా అడుగులు పడటం లేదు. కాలమే మందు అంటారు, కానీ ఈ గాయాన్ని కాలం కూడా ఓటమన్నది. మౌనంగా రోదిస్తూ బ్రతుకుతున్నది నా హృదయం. మీరు కామెంట్స్ పెడితే మీరు నన్ను చదువుతారండి ఇప్పుడు.
Hello friends, hello friends, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? సో ఇది నా యూట్యూబ్ ఛానల్ అండి. తొలిగా ఈరోజే లైవ్కి స్టార్ట్ చేసింది. లైవ్కి వస్తున్నాను. నా ఫేస్ చూపించడం ఈరోజే. నా ఫ్రెండ్ చైతన్య వచ్చాడు. సో లైవ్ చేద్దామన్నా అంటే ఇద్దరం కలిసి చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ అందరూ భోజనం చేశారా? ఎలా ఉన్నారు?
అండ్ ఇంకో విషయం ఏంటంటే, వచ్చే నెల 6, 7, 8 తారీఖుల్లో మసూలా ఫెస్టివల్స్ మచిలీపట్నంలో జరుగుతున్నాయండి. ఫ్రెండ్స్, మీరందరూ మచిలీపట్నానికి వచ్చి ఆ ఫెస్టివల్స్లో పాల్గొవలసిందిగా కోరుతున్నాను. అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఫ్రెండ్స్ ఉన్నారు కానీ కామెంట్స్ చేయట్లేదు. Please comment me. Hello friends, good afternoon.
Hi friends, good afternoon. అందరూ భోజనం చేశారా? ఎలా ఉన్నారు? ఈరోజు కవిత వచ్చేసి, గుండె లోతుల్లో ఓ గాయం మాయని మచ్చై మిగిలిపోయింది. కన్నీటి దార ప్రవహించిన నొప్పి మాత్రం తగ్గడం లేదు. ప్రతి జ్ఞాపకం ఓ మలుపుగా గుచ్చుకుంటోంది. గతాన్ని తవ్వి తీస్తోంది. ముందుకు సాగాలని ఉన్న అడుగు పడడం లేదు. కాలమే కాలమే ముందు అంటారు. కానీ గాయానికి కాలం కూడా ఓటమన్నది మౌనంగా రోదిస్తూ బతుకుతున్నది నా హృదయం. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి, మేము చదవడానికి వీలుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి నా హృదయం అండి. గుండె లోతులో ఓ గాయం మాయని మచ్చగా మిగిలింది. కన్నీటి దార ప్రవహించిన నొప్పి మాత్రం తగ్గడం లేదు. ప్రతి జ్ఞాపకం ఒక ముళ్ళులా గుచ్చుకుంటోంది. గతాన్ని తవ్వి తీస్తుంది. ముందుకు సాగాలని ఉన్న అడుగు పడడం లేదు. కాలమే ముందు అంటారు. కానీ ఈ గాయానికి కాలం కూడా ఓటమన్నది మౌనంగా రోదిస్తూ బతుకుతున్నది నా హృదయం. Hello friends, good afternoon.
అండ్ జూన్ నెల 5, 6, 7, 8 తారీఖుల్లో మచిలీపట్నంలో మంగినపూడి బీచ్లో గేట్ వే ఆఫ్ అమరావతి మసులా ఫెస్ట్ జరగబోతుంది. 4 రోజులు కన్నుల విందుగా జరగబోతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా గొప్పగా చేస్తున్నారు. మచిలీపట్నంలో ఇట్లాంటి ఈవెంట్ ఇంత గొప్పగా గతంలో ఎన్నడూ జరగలేదండి. అంత గొప్పగా ఈ ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నారు. దానికోసం smile Mohan sir and team అంతా, దుర్గా గారు, నాగరాజు గారు, దత్తు గారు, ఇంకా అందరూ, హర్ష గారు, అందరూ కృషి చేస్తున్నారు. అండ్ ఈ ఈవెంట్లో సినిమా వాళ్ళు చాలామంది రాబోతున్నారండి. గీతా మాధురి గారు, సింగర్స్, బుల్లెట్ భాస్కర్ గారు, తర్వాత హరిహర వీరమల్లు టీము, తర్వాత రామ్ మిరియాల గారు, తర్వాత నిధి అగర్వాల్ గారు, ఆ తర్వాత ఎన్నో గేమ్స్ ఉండబోతున్నాయి. వాటర్ గేమ్స్ ఉండబోతున్నాయి, హెలికాప్టర్ ఉండబోతుంది, ఎన్నో స్టాల్స్ పెట్టబోతున్నారు. అదేవిధంగా చూసుకుంటే మళ్ళీ మన రాజాసాబ్ టీం కూడా వస్తున్నారు. ఇలా చాలా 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 కార్యక్రమాలు ఉన్నాయి. చాలా చాలా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నారు 5, 6, 7, 8 తారీఖుల్లో. దానికి అందరూ వచ్చి ఆ ఈవెంట్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi friends, please రేపు మసులా ఫెస్టివల్స్కి మీ ఫ్యామిలీస్తో కలిసి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. 6, 7, 8 అండి జూన్, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్తో కలిసి వచ్చి ఎంజాయ్ చేసి సో మసులా ఫెస్టివల్స్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈరోజు మా ఫ్రెండ్, నా చిన్నప్పటి నుంచి తెలుసు, చైతన్య. సో తను నన్ను చూడటానికి రావడం చాలా హ్యాపీ. అలాగే ఈ లైవ్ తరపున స్మైలీ మోహన్ గారికి, హర్షవర్ధన్ గారికి, నాగరాజు గారికి, దుర్గా గారికి, కళ్యాణ్ చక్రవర్తి గారికి, దత్తు గారికి, జితేంద్ర గారికి, ఉదయ్ గారికి, అలాగే రాఖీ బాయ్కి, సో ఇంకా మిగతా టీం ఉన్నారు సో వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మసులా ఫెస్టివల్స్ చాలా కష్టపడి ప్రమోషన్స్ చేస్తున్నారు. వాళ్ళు కష్టం చూస్తే నాకు కూడా వాళ్ళతో వెళ్ళి నేను కూడా చేయాలన్నంత ఇదిగా ఉంది. ప్లీజ్ అందరూ మసులా ఫెస్టివల్స్కి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు నా పొయిటరీని చైతన్య మరొక్కసారి చదువుతాడు ఫ్రెండ్స్, వినండి. Please please like and subscribe me. చదువు ఇంకోసారి.
హృదయం ఎదలో దాగున్న కోవెల అది, ప్రేమకు ఆప్యాయతకు నిలయం అది, కన్నీటి సంద్రాన మునిగిన ఆశల రెక్కలతో పైకి లేస్తుంది. భారమైన బాధను మోసిన చిరునవ్వుల ఊయల ఊగుతుంది. పగిలిన మనసును అతికించే బంధం, ప్రతి శ్వాసలో దానికే స్పందన. మౌనంగానే ఎన్నో కథలు చెప్తుంది, మాట్లాడకుండానే ఎన్నో భావాలు చెప్తుంది. ఎలా రాశారండి ఈ కవిత? హృదయం ఎదలో దాగున్న కోవెల అది, ప్రేమకు ఆప్యాయతకు నిలయం అది. వావ్! కన్నీటి సంద్రాన మునిగిన ఆశల రెక్కతో పైకి లేస్తుంది. అబ్బబ్బబ్బా! అందుకే అంటారు కదా, ఆశాజీవి, మనిషి అనేది ఆశాజీవి. భారమైన బాధను మోసిన చిరునవ్వుల ఊయల ఊగుతుంది. అబ్బబ్బబ్బా! సూపర్ రాశారన్న. పగిలిన మనసును అతికించే బంధం, ప్రతి శ్వాసలోనూ దానిదే స్పందన. మౌనంగానే ఎన్నో కథలు చెప్తుంది, మాట్లాడకుండా ఎన్నో భావాలు పంచుతుంది. అలుపెరిగిన ప్రయాణం దానిది, జీవితం అనేది నిజమైన ప్రణవం. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఒక కవిత రాస్తారన్న, నాకు గుర్తు రావట్లేదు కరెక్ట్గా. ఆశ ఏదో ఉంటుంది, నిరాశ ఏదో చెప్తారు. ఆశ,
ఆశ, నిరాశ, నిస్పృహలు, జీవితం మనిషిది. సో అంతే కదా మరి. ఆశ మనిషిదే, నిరాశ మనిషిదే, నిస్పృహలు, ఈ రెండింటి మధ్య మనం కొట్టుకుంటూ ఉంటాం కదా. ఈ రెండింటి మధ్య మన జీవితం రన్ అవుతుంది మరి, అంతే కదా. గుండె లోతుల్లో గాయం, గుండె లోతుల్లో ఒక గాయం.
మెసేజ్ పెట్టండి అని ఉంటే చదువుతారు మిథున్ గారు. లైవ్లో ఉన్నారు కొంతమంది, బట్ మెసేజ్ పెట్టట్లేదు. మెసేజ్ పెట్టండి.
ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ వచ్చాడు. ఈయన తన చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. నా చిన్నప్పటి నుంచి కాదు, తన చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. మా పెదనాన్నగారు వాళ్ళ ఇంటికి వచ్చేవాడు మచిలీపట్నం. సో అప్పటి నుంచి నాకు పరిచయం. ఆ తర్వాత రీసెంట్లీ పరిచయం అయ్యాడు. మళ్ళీ తనే వెతుక్కుని నా దగ్గరికి ఫోన్ కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ రోజున మళ్ళీ ఒక 4 మంత్స్ ఆఫ్టర్ ఈ రోజున నేను కలిశాను, ఇద్దరం కలుసుకోవడం జరిగింది. అండ్ అలాగే నా టీం ఉంది, smiley Mohan sir team. So వాళ్ళని కూడా కలవాలి, త్వరలో కలుస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు మెసేజ్ చేస్తే మేము చదువుతాము. అలాగే రేపు వచ్చే నెల 6, 7, 8 తారీఖుల్లో మసులా బీచ్ ఫెస్టివల్స్ అండి, మన మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఆ బీచ్ ఫెస్టివల్స్కి వచ్చి మీ ఆ ఫెస్టివల్స్లో పాల్గొని సో ఫెస్టివల్స్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకున్నాం. అందరికీ చాలా చాలా thanks. ఈరోజు లైవ్ సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు దీంతో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ రేపు కొత్త కవితతో మీ ముందుకు వస్తాను. అందరూ thank you, bye. And please my channel subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. సో మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. దానివల్ల మాకు కొంచెం బూస్టింగ్ వస్తుంది, ఛానల్ గ్రో అవుతుంది. So please friends, thank you, bye bye bye.
Rama గురించి ఏం చెప్దామా?